రేపు జూలై 1st సోమవారం బీరువా కింద ఇది పెడితే నెలంతా డబ్బు ఉంటుంది. మీ బీరువా అంతా డబ్బుతో నిలబడిపోతుంది. చాలామంది 1వ తారీఖు వచ్చిందంటే చాలా భయపడిపోతారండి. అప్పులు కట్టాలి, ఈఎంఐలు, ఇంటి అద్దెలు, కరెంటు బిల్లులు, ఇలా అన్నింటి కోసం డబ్బు ఖర్చు అయిపోతుంది అని చెప్పి బాధపడుతుంటారు కదండి. నెల ప్రారంభంలోనే వచ్చిన జీతం సగానికి సగం ఖర్చు అయిపోతుందని, డబ్బు పొదుపు చేయడానికి కూడా కుదరట్లేదని చెప్పి చాలా బాధపడుతూ ఉంటారు. మీకు వచ్చిన జీతం ఖర్చు అవ్వకుండా ఉండాలి అంటే, మీ ఇంట్లో డబ్బుకు కొరత లేకుండా ఉండాలి అంటే రేపు జూలై 1st బీరువా కింద ఇది పెట్టండి. ఇది పెట్టడం వలన మీ బీరువాలో పెట్టినటువంటి డబ్బు రెట్టింపు అవుతుంది, ఖర్చులు కూడా తగ్గుతాయి. బీరువా కింద ఈ వస్తువులు పెట్టిన దగ్గర నుంచి మీ బీరువాలో డబ్బు విపరీతంగా పెరుగుతుందండి. బీరువాను చాలా చాలా పవిత్రంగా చూస్తాం. ఎందుకంటే బీరువాలో లక్ష్మీదేవికి ఇష్టమైన వస్తువులు పెడుతూ ఉంటాం కాబట్టి. చాలామంది పండితులు బీరువా విషయంలో ఎలాంటి తప్పులు చేయకూడదు అని చెబుతూ ఉంటారు. మరి బీరువాని లక్ష్మీ స్వరూపంగా చూడాలి అని వారంలో ఒక్కసారైనా సరే బీరువానికి ధూపం చూపించాలని పండితులు చెబుతూ ఉంటారు. అంతేకాదండి, బీరువాని చీపురుతోనూ దులపకూడదండి అని చెప్పి, బీరువాకు కాళ్ళు తగలకూడదు అని చెప్పి పండితులు చెబుతారు. అలానే ఆడవారు నెలసరి సమయంలో ఉన్నప్పుడు కూడా బీరువాని తాకకూడదు. ఇంటిలోని వారు ఎవ్వరు కూడా స్నానం చేయకోకుండా బీరువాని ముట్టుకోకూడదు అని చెప్పి పండితులు చెబుతారు. బీరువా విషయంలో ఈ నియమాలు పాటించకపోయినట్లయితే మీరు ఆర్థిక పరంగా చాలా కష్టాలని ఎదుర్కొంటారు. బీరువా విషయంలో మీరు చేసేటువంటి తప్పుల వల్ల లక్ష్మీదేవి ఆగ్రహించి మీ ఇంటి నుంచి వెళ్ళిపోతుందని చెప్పి చాలామంది మేము పూజలు చేస్తాం, వ్రతాలు చేస్తున్నాం కదా, అయినా సరే మాకు ఎందుకు ఇలాంటి సమస్యలు తగ్గటం లేదు, ఈ ఆర్థిక సమస్యలు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంట్లో కొన్ని వస్తువులు మీరు సరిగా చూసుకోలేకపోతే ఆర్థిక సమస్యలు అనేవి మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితం అనేది ఉండదు. బీరువా విషయంలో ఏ నియమాలు పాటించాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందామండి. అలానే రేపు జూలై 1st బీరువా కింద ఏం పెట్టాలో కూడా ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. అంతకంటే ముందు మనలో చాలామంది 1వ తేదీ ఎప్పుడు వస్తుంది, జీతం మనకి ఎప్పుడు వస్తుంది అని ఎదురు చూస్తూ ఉంటాం కదండి. అసలు మన దగ్గర డబ్బుకు ఎందుకు నిల్వ ఉండట్లేదు అని చెప్పి ఎప్పుడైనా సరే మనం ఆలోచించామా? జీతం రాగానే అందరూ కూడా దేనికో ఒకదానికి ఖర్చు చేస్తూనే ఉంటారు. ఇప్పుడు అందరికీ జీతం బ్యాంక్లో పడిపోతూ ఉంటుంది. ఫోన్పే, గూగుల్ పే ద్వారా బిల్స్ని అన్నిటినీ కూడా మనం పే చేసేస్తూ ఉంటున్నాం. ఈ విధంగా చేయడం వల్ల మనం ఆర్థిక పరంగా పైకి ఎదగలేకపోతున్నాం. మీకు జీతం చేతికి ఇచ్చిన, మీ అకౌంట్లో వేసిన అందులో ఒక్క 200 రూపాయలు, 500 రూపాయలు తీసి ఇష్టదైవం ముందు లేక మీ కులదైవం ముందు పూజించాలి. తల్లి, మా సంపాదన పెరిగేలాగా చూడు తల్లి అని చెప్పుకోవాలి. పూర్వం మన పెద్దలు వారు సంపాదించిన సంపాదనను, ధాన్యాన్ని ఇష్టదైవం ముందు పెట్టి ఆ తర్వాత ఆ డబ్బును ఖర్చు చేసేవారు. అలానే బియ్యాన్ని కూడా అమ్మవారికి చూపించాకే వండుకుని తినేవారు. అందుకే వారికి అప్పట్లో తిండికి డబ్బుకు లోటు అనేది ఉండేది కాదు. రేపు జూలై 1st మీరు కూడా మీకు వచ్చే జీతాన్ని అమ్మవారి దగ్గర లేక ఇష్టదైవం దగ్గర పెట్టి పూజించి ఆ డబ్బును బీరువాలో పెట్టుకోండి. ఆ తర్వాత మీ బీరువా కింద చక్కగా ఒక తడి క్లాత్తో తుడుచుకుని కుబేర ముగ్గు కానీ అష్టదళం పద్మం ముగ్గులు కానీ వేసుకోండి. బియ్యపు పిండితో ముగ్గు వేసుకోవాలి. తర్వాత ముగ్గును పసుపు కుంకుమలతో అలంకరించుకోవాలి. అలానే బీరువాకు ఉన్న తలుపుపై స్వస్తిక్ గుర్తును, ఇంకొక పైన ఓంకారం గుర్తును కూడా వేయాలి. పసుపుతో వేసి కుంకుమతో బొట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకుని ఆ ప్లేట్కి మధ్యలో పసుపు రాసి కుంకుమతో బొట్లు పెట్టాలి. ఆ ప్లేట్లో కల్లు ఉప్పు వేసి ఆ దానిపైన పచ్చకర్పూరం కూడా పెట్టండి. పచ్చకర్పూరం చుట్టూ కుంకుమ వేయండి. పచ్చకర్పూరము, కల్లు ఉప్పు అంటే అమ్మవారికి చాలా ఇష్టం. బీరువా కింద ఉప్పు, పచ్చకర్పూరం పెట్టడం వల్ల బీరువాలో ఉన్నటువంటి డబ్బు నెలంతా ఖర్చు అవ్వకుండా ఉంటుందండి. వీటిని బీరువా కింద ఎవ్వరికీ కనపడకుండా పెట్టాలి. ఈ నెల జూలై 1న బీరువా కింద పెడితే మీ బీరువా నెల తిరిగేసరికి డబ్బుతో నిండిపోతుంది. అలానే సంపాదన కూడా పెరుగుతుంది. ఇలా మీరు రేపు 1వ తేదీన బీరువా కింద వీటిని పెట్టి వదిలివేయండి. ఈ పరిహారం చేయడానికి ఒక టైం అంటూ ఏం లేదండి, కానీ 1వ తేదీన మాత్రం చేసుకోవాలి. మనలో చాలామందికి 1వ తేదీన శాలరీస్ రావు. అలాంటి వారు రేపు బీరువా కింద ముగ్గు వేసి వీటిని ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదా, బీరువా కింద వాటిని పెట్టుకొని మీ శాలరీ ఎప్పుడైతే తీసుకుంటారో అప్పుడు కొంత ధనాన్ని ఇష్టదైవం దగ్గర పెట్టి పూజించి తర్వాత డబ్బును బీరువాలో పెట్టి మీ సంపాదన పెరగాలి, ఖర్చులు తగ్గాలి అని నమస్కారం చేసుకుని ఇలా 1వ తేదీన చేయడం వలన మీకు నెలంతా డబ్బుకి కొరత ఉండదు. ఇక బీరువా కింద పెట్టిన ఉప్పు, పచ్చకర్పూరం అమావాస్య తిథి రోజున మార్చేయాలి. వీటిని తీసి బయటపడేయండి, లేక వీటి నీటిలో కరిగించి ఎక్కడైనా డ్రైనేజ్లో పడేసేయండి, షింక్లో పోసేసుకోండి. అమావాస్య రోజున గిన్నెని తీసేయాలి, వీటిని బయట పడేసేయాలి. ఈ పరిహారం 2 నెలలకు 3 నెలలకు ఒక్కసారి చేసుకున్నట్లయితే మీ బీరువా అంతా డబ్బుతో నిలబడుతుంది, మీ చేతిలో కూడా డబ్బు నిలుస్తుంది. మరి ప్రతి ఒక్కరు కూడా రేపు 1వ తేదీన బీరువా కింద ఇవి పెట్టి డబ్బుకు లోటు లేకోకుండా ఆనందంగా జీవించండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకుండా. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching, thank you so much.